నేనైతే ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక ప్లేస్కి అయితే వెళ్ళలేదు. సో ఈరోజు నేను నా ఫ్రెండ్ అయితే ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ వీడియో క్లిప్లో నేను ఎక్కడికి వెళ్తున్నా, దేనికి వెళ్తున్నా అనేది చెప్తాను. I was so excited. Five years అంటే నేను నా ఇంటర్ సెకండ్ ఇయర్లోను ఇంటర్ సెకండ్ ఇయర్లో వెళ్ళాను. మళ్ళీ చాలాసార్లు వెళ్ళాలనుకున్నా కానీ నేను వెళ్ళలేకపోయాను. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నా, అది కూడా నైట్ టైం. చూద్దాం.
హలో గాయ్స్, సో నేనైతే చెప్పా కదా ఎక్కడికి వెళ్తున్నానని. మాకు మా విలేజ్ దగ్గరలో సింగరాయపాలెం షష్ఠి అని ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. సో పాస్ట్ ఫైవ్ ఇయర్స్గా వెళ్దాం అనుకున్నాను కానీ అస్సలు అవ్వలేదు. సో ఈ ఇయర్ అయితే నేను మా ఫ్రెండ్ వెళ్ళాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. ఇదైతే నాకు తనకి ఇద్దరికి ఫస్ట్ టైమే పేరెంట్స్ లేకుండా. అసలు ఫుల్ అంటే ఫుల్ తిరిగాము, బాగా ఎంజాయ్ చేసాము. షాపింగ్ అనేది ఏం చేయలేదు, ఇయర్ మఫ్ కొనుక్కున్నాను అంతే. అంతకుమించి షాపింగ్ ఇయర్ రింగ్స్ ఏమన్నా షాపింగ్ చేద్దాం అనుకున్న టైంకి అప్పటికే ఎయిట్ థర్టీ అయిపోయింది. మేము ఆల్రెడీ స్టార్ట్ అయింది ఫైవ్ థర్టీకి. అసలు చాలా అంటే చాలా బాగుంది మా ఎక్స్పీరియన్స్ అయితే. వెళ్ళడం వెళ్ళడమే మేము జైంట్ వీల్ అనేది ఎక్కాము. అక్కడ క్యాష్ అనే క్యాషే తీసుకుంటున్నారు, ఫోన్పే ఇవేమీ అలో చేయట్లేదు. మేమైతే మొత్తం క్యాష్ ఏం తీసుకెళ్ళలేదు. పక్కన తమ్ముడు వాళ్ళు ఎవరో ఉంటే సో వాళ్ళకి ఫోన్పే చేసి వాళ్ళ దగ్గర క్యాష్ తీసుకుని మేము అట్లా ఎక్కామన్నమాట. అంతవరకు బాగానే ఉంది. జైంట్ వీల్ ఎక్కాక మొదలైంది. ఫస్ట్లో నార్మల్గానే ఉంది. పైకి తీసుకెళ్ళేటప్పుడు కూడా బాగానే ఉంది. కానీ పైనుంచి ఇలా కిందకు వచ్చేసరికి మా నాకు నా ఫ్రెండ్కి అయితే ఇంకా వద్దు ఆపేసేయండి అని గట్టి గట్టిగా అరిచేసాము. మేము చాలా స్ట్రాంగ్, మాకు మేము భయపడమనుకున్నాం కానీ మా పక్క మా పక్కన చిన్నపిల్లలే నవ్వుతున్నారు, మేము అంత భయపడిపోయాము. యాక్చువల్లీ మేము వెళ్ళింది అయితే సాటర్డే. ఆ రోజు తెప్పోత్సవం కూడా ఉంది. అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అవ్వక ముందే మేము ఊరికే వెళ్ళి చూసేసి రిటర్న్ అయిపోయాము. చాలామంది క్రౌడ్ వచ్చారు. అసలు మేము వెళ్ళినప్పుడు అంతమంది లేరు, రోడ్స్ అన్నీ ఖాళీనే ఉన్నాయి. మేము ఇట్లా షాపింగ్ చూసుకుని తినేసి తిరిగేసి వచ్చేలోపు ఇట్లా నడవడానికి కూడా ఖాళీ లేదు, అంతమంది జనం వచ్చేసారు. నేను లాస్ట్లో ఒక వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తాను మీకు వెళ్ళేటప్పుడు. వీడియోలో ముందే చెప్తున్నాను, ఈ వీడియోస్ అన్నీ నేను ఓన్లీ ఫ్రంట్ క్యామ్లోనే రికార్డ్ చేశాను అనమాట. బ్యాక్ క్యామ్లో రికార్డ్ చేయడానికి మాకు అసలు ఆ టైం సరిపోలేదు. మేము వీడియో తీసుకోవాలి అన్న ఇంటెన్షన్ కూడా లేదు. మంచిగా వెళ్ళాలి, తిరగాలి, ఎంజాయ్ చేయాలి, మా మైండ్లో ఇది ఒక్కటే ఉంది. మండే నుంచి వెళ్దాం అనుకుంటున్నాము కానీ అసలు వెళ్ళలేకపోతున్నాము. ఏదొకటి అడ్డొచ్చింది. అసలు ఈ ఇయర్ కూడా మ్యాక్సిమం వెళ్ళే వాళ్ళం కాదేమో, ఇంకా ధైర్యం చేసి వాన పడుతున్నా సరే ఇంకా వెళ్ళిపోయాము ఎంజాయ్ చేయడానికి. ఇక్కడ నా ఎక్స్పీరియన్సే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పైకి వెళ్ళేటప్పుడు బాగానే ఉంది కానీ కిందకి వెళ్ళేటప్పుడే గుండె ప్యాక్ అయిపోయింది. చాలా అంటే చాలా భయం వేసింది. అస్సలు ఆ పేరెంట్స్ లేకుండా అయితే అస్సలు వెళ్ళొద్దు. మాకే ఎంత భయం వేసిందో, ఇంకా చిన్నపిల్లలు ఎవరైనా ఎక్కితే వాళ్ళు ఏమైపోతారు. చాలా స్పీడ్ తిప్పుతున్నాడు. పర్లేదు, we enjoyed a lot అని చెప్పొచ్చు. అక్కడ food stalls, ice cream stall ice cream stalls చాలా ఉన్నాయి కానీ మేము అంతగా ఏం టేస్ట్ చేయలేదు. ఐస్ క్రీమ్ ఒక్కటే తీసుకున్నాము. నేను ఐస్ క్రీమ్ అయినా తిన్నా, నా ఫ్రెండ్ అది కూడా తినలేదు. మాకేమో టైం అయిపోతుంది, అక్కడ ఆటోస్ ఉంటాయో ఉండవో అని. యాక్చువల్లీ ఒకసారి సెవెన్కి అట్లా వెళ్ళాము, ఎక్కుదాం వెళ్ళిపోదామని. ఆటోలు ఏం లేవని మళ్ళీ వచ్చి కొద్దిసేపు తిరిగి కొలంబస్ కూడా ఎక్కాము. కొలంబస్ వాడు స్పీడే తిప్పలేదు. అనవసరంగా మనీ వేస్ట్, అనవసరంగా ఎందుకు ఎక్కాంరా బాబు అనిపించింది నాకు ఫస్ట్ టైం. దాని బదులు ఇంకోసారి జైంట్ వీల్ ఎక్కినా బాగుండేది, మనీ అయినా సేవ్ అయ్యాయి. ఆ తర్వాత అక్కడ లైటింగ్స్తో లోపల డెకరేషన్ చేశారు, కోలాటం ఆడుతున్నారు. మేము కోలాటాన్ని క్లిప్ తీసుకుందామని వెళ్ళాం కానీ క్లిప్ తీసేలో కోలాటం మేము క్లిప్ తీసేలోపు వాళ్ళు కోలాటం ఆపేశారు. ఆ తర్వాత కొన్ని సాంగ్స్ అట్లా పాడటం స్టార్ట్ చేశారు. ఇంకా మేము వచ్చేసాం బయటికి. సో మాకైతే జైంట్ వీల్ దగ్గర కొంతమంది తమ్ముళ్ళు పరిచయం అయ్యారనమాట. భలే బాండ్ క్రియేట్ అయ్యింది మాకు వాళ్ళకి. ఎగ్జిబిషన్ అంతా ఇంకా మేము వాళ్ళు కలిసే తిరిగాము. చాలా అంటే చాలా స్వీట్. ఇంకొక సెల్ఫీ వీడియో కూడా వచ్చింది. కొలంబస్ మేము వాళ్ళు కలిపే ఎక్కాము. లాస్ట్లో క్లిప్ కూడా యాడ్ చేస్తాను మీకు. వాళ్ళు ఎంత మంచోళ్ళంటే సచ్ ఏ క్యూట్. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనకి నార్మల్గా నువ్వు రోడ్డు మీద వెళ్తేనే నీకు ఎవ్వరు హెల్ప్ చేయరు, అలాంటిది ఇట్లా మాకు ఫోన్పేలో ఉన్నాయి మనీ అంటే, నా దగ్గర ఉన్నాయి అక్క అంటే వాళ్ళకి మనీ వేస్తే చూపిస్తుంటే కనీసం పర్లేదక్క అని అంటున్నారు. చాలా అంటే చాలా మంచి తమ్ముళ్ళు అయితే మాకు అక్కడ పరిచయం అయ్యారనమాట. సో వాళ్ళతో అయితే కొన్ని వీడియోస్ తీసుకున్నాను. సో వాళ్ళని కూడా అడిగాను ఇట్లా యూట్యూబ్లో పెడతానంటే పెట్టక్క పర్లేదు అన్నారు. భలే సపోర్ట్ చేశారు. ఇక్కడ వాళ్ళనే నేను రికార్డ్ చేస్తున్నాను. పైకి ఎక్కాక జైంట్ వీల్లో పైన ఆపేశారు ఒక ఫైవ్ మినిట్స్ అలా మమ్మల్ని. మేము అప్పుడు వీడియో చిన్న వీడియో బిట్ అనేది నేను రికార్డ్ చేశాను. నేను సింగరాయపాలెం షష్ఠిలో ఏమన్నా కొనుక్కున్నాను అంటే అది ఇదే, ఇది తప్ప ఇంకా నేను ఏమీ కొనుక్కోలేదు. ట్రెండింగ్ అవుతుందని అనుకుంటా. దీని ప్రైస్ త్రీ హండ్రెడ్ చెప్పాడు. యాక్చువల్లీ ఆన్లైన్లో టూ హండ్రెడే ఉంది. మేము వాడికి చెప్పాము ఆన్లైన్లో టూ హండ్రెడే కదా అంటే త్రీ హండ్రెడే అని చెప్పాడు. ఆ తర్వాత ఏం చేసామంటే ఇంకా పక్కన ఒక చిన్న బుడ్డి తమ్ముడు వచ్చి అక్క పక్కన షాప్లో టూ హండ్రెడే అన్నాడు. సో వాడితో పాటు వెళ్ళి టూ హండ్రెడ్కి అయితే నేను కొనుక్కున్నాను. నేను చెప్పా కదా తమ్ముళ్ళని, వీళ్ళే మంచి బాండింగ్ అయితే వీళ్ళతో మాకు సెట్ అయ్యింది. సచ్ ఏ క్యూట్ బుడ్డీస్, చాలా అంటే చాలా మంచోళ్ళు. ఆ తర్వాత మేము ఇంకా వచ్చేసేటప్పుడు లైట్గా రైన్ అయితే స్టార్ట్ అయింది. సో ఇంకా మొత్తం అంతా ఇంటికి వచ్చేసరికి ఒక నైన్ టెన్ నైన్ ట్వంటీ అలా అయింది. ఇంట్లో కొంచెం తిట్టారు. యాక్చువల్లీ మేము ఫాస్ట్గానే వచ్చేద్దాం అనుకున్నాము. అట్లా టైం సెట్ కాక అక్కడ మాకు ట్రాన్స్పోర్టేషన్, బస్సెస్, ఆటోస్ ఏం దొరక్క. నేను లాస్ట్లో వీడియో క్లిప్ యాడ్ చేస్తాను నన్ను చూడండి. ఇదే ఎంతమంది జనం ఉన్నారంటే నువ్వు పక్క నుంచి నడుచుకుంటే వెళ్ళడానికి కూడా ఖాళీ లేదు అంత.